Vastujeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. చాలామంది విదిక్కులకు తిరిగినటువంటి గృహాలు ఏవైతే ఉంటాయో, అంటే స్థలాలు ఏవైతే ఉంటాయో, అందులో నిర్మించేటువంటి గృహాలు శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి రీతిలోనే నిర్మించి తీవ్రంగా నష్టపోతున్నారు. ఎందుకు ఈ విషయాన్ని నేను చెబుతున్నానంటే, ఈ విషయాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకోకపోతే, మన స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగింది అని మనం సరిగ్గా గమనించకపోతే, కంపాస్కు అనుగుణంగా మనము నిర్ణయాలు తీసుకోకపోతే, మన గృహ నిర్మాణంలో అలాంటి మార్పులు చేయకపోతే మీరు తీవ్రంగా నష్టపోతున్నారు, తీవ్రంగా నష్టపోతారు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఇలాంటి విషయాలు మనం దృష్టిలో పెట్టుకోకపోతే మనం గృహం నిర్మిస్తే ఎలాంటి దోషాలు వస్తున్నాయి అని ఇప్పుడు మీకు పూర్తి వివరంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్క విదిక్కులకు తిరిగినటువంటి గృహాలే కాదు, ఆగ్నేయ ప్రాచికి మరియు ఈశాన్య ప్రాచికి తిరిగినటువంటి గృహాలు ఏ విధంగా నష్టపోతున్నాయి అని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఒక గృహము, ఒక స్థలం ఈ విధంగా ఉందనుకోండి. ఈ విధంగా ఒక స్థలం ఉంటే మనకు జనరల్గా north zero degree, east ninety degree ఉంటుంది. దీనిని మనం శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహంగా, స్థలంగా మనము చెప్పడం జరుగుతూ ఉంది. ఇందులో నిర్మించేటువంటి నిర్మాణాలు ఏవైనా సరే కరెక్ట్గా ఉంటాయి. ఎప్పుడైతే మీ స్థలము విదిక్కులకు తిరిగి ఉందో, విదిక్కులు అంటే ఇక్కడ రావాల్సినటువంటి తూర్పు ఇక్కడ వస్తుంది, ఇక్కడ రావాల్సినటువంటి ఉత్తరం ఇక్కడికి వస్తుంది, ఇక్కడ రావాల్సినటువంటి పశ్చిమము ఇక్కడికి వస్తుంది, ఇక్కడ రావాల్సినటువంటి దక్షిణము ఇక్కడికి వస్తుంది. మీరు ఇప్పుడు చాలా జాగ్రత్తగా గమనించండి. మీ కార్నర్లు అంటే ఈ కర్ణాలు ఏవైతే ఉన్నాయో ఈ పూర్తి మూలలకు మీ దిక్కులు వస్తాయి. విదిక్కులు అనేవి ఈ మధ్యస్థానాలకు రావడం జరుగుతూ ఉంది. అంటే మీరు చూడండి, ఇది ఆగ్నేయం అవుతుంది, ఆగ్నేయం. మనకు ఇది ఈశాన్యం అవుతుంది, ఈశాన్యం. ఇది మనకు వాయువ్యం అవుతుంది, వాయువ్యం. ఇది మనకు నైరుతి అవుతుంది, నైరుతి. విదిక్కులకు తిరిగినటువంటి స్థలాలు ఈ విధంగా ఉంటాయి. మనం ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే ఇక్కడే ఈశాన్యం ఉంటుంది, ఇక్కడే ఆగ్నేయం ఉంటుంది అనుకుంటే మీరు తెలిసి చేజేతులారా మీ ఇంటిని నష్టపరుచుకున్న వారే అవుతారు. ఎందుకంటే మీ దిక్కులు అనేవి ఈ మధ్యస్థానాల్లో లేనప్పుడు మీరు ఏ విధంగా ఈశాన్యాన్ని ఆగ్నేయాన్ని మీరు గుర్తిస్తారు చెప్పండి. ఎవరైనా సరే ఈ విధంగా చెప్పేవారిని నేను అడిగేటువంటి ఒకటే ఒక క్వశ్చను, మీ తూర్పు తిరిగిన తర్వాత మీ విదిక్కులు అనేవి ఎక్కడికి వస్తాయి? ఇలా చెప్పేవారిని మీరు క్వశ్చన్ చేయండి అని నేను తెలియజేస్తున్నాను.
ఎందుకు కానీ మీరు అడగరు. ఈ విధంగా మీ దిక్కులు తిరిగిపోయి ఉన్నటువంటి ఇళ్లకు విదిక్కులు ఎక్కడికి వెళ్తాయో మీరు ఒక్కసారి గమనించండి. మీ ఉచ్చ నీచ స్థానాలు ఎక్కడికి మారిపోతున్నాయో కూడా మీరు ఖచ్చితంగా గుర్తించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ విధంగా విదిక్కులకు తిరిగినటువంటి, అంటే విదిక్కులు అంటే కనుక మనకు ఈ భాగం మొత్తం కూడా తొంభై డిగ్రీలు. అప్పుడు ఈ మధ్యస్థానాన్ని నుంచి ఇక్కడికి, ఈ మధ్యస్థానాన్ని నుంచి ఇక్కడికి నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది. అప్పుడు మీ ఆగ్నేయ మీ తూర్పు ఏదైతే ఉందో నలభై ఐదు డిగ్రీలు తిరిగిన తర్వాత ఈ కార్నర్కు నలభై ఐదు డిగ్రీలు, ఇక్కడ ఉండవలసినటువంటి తూర్పు నలభై ఐదు డిగ్రీలు ఈ మధ్యస్థానానికి వచ్చినప్పుడు, ఈ కార్నర్కు వచ్చినప్పుడు మీరు తీవ్రంగా నష్టపోతున్నారు అని చెప్పడానికి ఇక్కడ మనము ఈశాన్యం అనుకొని ఇక్కడ ద్వారం ఇచ్చినట్లయితే ఇది తూర్పు ఆగ్నేయంలో పడదా? మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇది తూర్పు ఆగ్నేయంలో ఈ ద్వారం కాదా? తూర్పు వైపు మీ గృహం నిర్మించినట్లయితే ఆగ్నేయ దోషాలు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులే కాదు, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలను కూడా తీసుకుని వస్తాయని నేను ప్రతి వీడియోలోనూ చెబుతూనే ఉన్నాను. వాస్తు శాస్త్రం చెప్పేటువంటి విధానమే అది. ఆగ్నేయ దోషం ఒక ఇంట్లో ఏర్పడితే తీవ్రమైనటువంటి అప్పులే, ఆ ఇంట్లో ఆరోగ్యపరంగా కోలుకోలేనటువంటి నష్టాన్ని మీరు చవి చూడవలసి వస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ విధంగా విదిక్కులకు తిరిగినటువంటి స్థలాలు మీరు నిర్మించేటువంటి నిర్మాణాలు శుద్ధ ప్రాచిలో అనుకొని మీరు గుడ్డిగా నిర్మిస్తే ఇక్కడ మీరు డోర్ పెట్టినట్లయితే ఇది తూర్పు ఆగ్నేయంలో రాదా? అదేవిధంగా దక్షిణ ఆగ్నేయం అని మీరు ఇక్కడ డోర్ ఇస్తే ఇది దక్షిణ నైరుతిలో పడదా? దక్షిణ నైరుతిలో ద్వారం వచ్చిందంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రాణహాని తప్పదు. నైరుతి దోషాలు అనేవి తీవ్రమైనటువంటి నష్టాన్ని మిగులుస్తాయి. మీ ఇంటి పెద్ద కుమారుడు కానీ పెద్ద కుమార్తె కానీ ఎవరైనా ఉన్నా సరే తీవ్రమైనటువంటి యాక్సిడెంట్లకు గురి కావడానికి మీ ఇంట్లో మీరు ఎప్పుడైనా గమనించండి, ఇలాంటి యాక్సిడెంట్లు కానీ తరచూ సంభవిస్తున్నాయా? ఇంటి యజమానులకు ఎప్పుడైనా సరే ఆరోగ్య సమస్యలు, హాస్పిటల్ కావలసినటువంటి సమస్యలు ఎక్కువగా మీ ఇంట్లో ఎదురవుతున్నాయా? మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య విడాకుల వరకు దారి తీస్తున్నాయా? నైరుతి దోషాలు ఇంతటి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలుగజేస్తాయి. మీరు ఇక్కడ ఎటువంటి నైరుతి ఈ భాగంలో మీరు ఎక్కడైనా సరే ఒక విండో లాంటిది కానీ ఒక ద్వారం లాంటిది కానీ ఏది పెట్టినా సరే మీరు విదిక్కులకు తిరిగినటువంటి గృహంలో ఈ భాగం మొత్తం కూడా నైరుతి ఉంటుంది. ఈ భాగంలో విండో కానీ ఇక్కడ మనము ఈ గృహం ఈ విధంగా నిర్మించి మీరు చూడండి, నైరుతిగా మనం ఇక్కడ బెడ్రూమ్ వచ్చింది అనుకోండి ఉదాహరణగా, మీరు ఇది ఆగ్నేయం అనుకొని ఇక్కడ కిచెన్ పెడతారు. అప్పుడు ఏం జరుగుతుంది, ఈ కార్నర్లో దక్షిణం వస్తుంది, దక్షిణం మధ్యస్థానం రెండు భాగాలు ఇక్కడ వరకు వస్తుంది. అప్పుడు మనం చేయవలసినటువంటి ఒకే ఒక్క విధానం, దక్షిణ మధ్యస్థానాన్ని వదిలిపెట్టి ఇక్కడ నుంచి మనము కిచెన్ ప్లాట్ఫామ్ తీసుకోవాల్సి ఉంటుంది. విదిక్కులకు తిరిగినటువంటి స్థలాలకు వాస్తు ప్లానింగ్ ఇవ్వాలన్నా కూడా చాలా వరకు వారికి తెలిసి ఉండాలి. తెలియకపోతే ఈ విధంగా ఆగ్నేయం అనుకుని నష్టపరుస్తారు. అదేవిధంగా మీరు ఇక్కడ ఒక టాయిలెట్, ఓపెన్ టాయిలెట్ నిర్మించారనుకోండి, ఇది మొత్తం కూడా నైరుతి అయి ఉంటుంది. ఇక్కడ ఓపెన్ టాయిలెట్ ఇక్కడ నిర్మించినా సరే, మాస్టర్ బెడ్రూమ్ దక్షిణ మధ్యస్థానం అనుకొని ఇటుపక్క నిర్మించినా సరే, ఇవి నైరుతిలో టాయిలెట్లుగా మారి మీ ఇంటికి తీవ్రమైన నష్టాలకి గురి చేస్తాయి. తీవ్రమైనటువంటి నైరుతి దోషాలను మీ ఇంట్లో కలుగజేస్తాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. విదిక్కులే కాదు, ఒక ఇరవై మూడు డిగ్రీలు మీ ఇల్లు తిరిగింది అనుకోండి ఆగ్నేయ ప్రాచికి, అప్పుడు ఇక్కడ పెట్టినటువంటి ఇది కూడా ఈ ఈ టాయిలెట్ కూడా మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఇరవై మూడు డిగ్రీలు అంటే నాలుగు భాగాలు నైరుతి ఇంతవరకు వస్తుంది. అప్పుడు ఈ టాయిలెట్ మీకు నైరుతిలో పడుతుంది. విదిక్కులకు తిరిగిన తర్వాత మనం ఇచ్చేటువంటి ఖాళీ ప్రదేశాలు కూడా కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ఆగ్నేయం వస్తుంది. ఆగ్నేయం కానీ వాయువ్యం కానీ రెండు కూడా సమభాగాలుగా తీసుకోవాలి. ఏ ఒక్క భాగం మీరు తక్కువగా తీసుకున్నా, ఏ ఒక్క భాగం ఎక్కువగా తీసుకున్నా వాయువ్య దోషాలు కానీ ఆగ్నేయ దోషాలు కానీ మిమ్మల్ని వెంటాడుతాయి. మీ గృహం ఉన్నంతకాలం, మీ గృహం నిర్మించినంత కాలం మీకు తీవ్రమైనటువంటి ఆటంకాలే ఎదురవుతాయి తప్ప ఎలాంటి మంచి ఫలితాలు కలగకుండా ఉండడానికి ప్రధాన కారణము ఇలా వాయువ్యాన్ని పెంచడం లేదా ఇలా ఆగ్నేయాన్ని పెంచడం. సమభాగాలుగా తీసుకోవాలి. అన్నిటికంటే మనం ఈ భాగం మొత్తం నైరుతి ఉంటుంది. మనం దీనిని సాధ్యమైనంత వరకు తక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. దీనికంటే మనం ఈశాన్యాన్ని పెంచవలసి ఉంటుంది. ఇలా చాలా కండిషన్లతో కూడుకున్నటువంటి అంశము ఇలా విదిక్కులకు తిరిగినటువంటి గృహానికి మనం వాస్తు ప్లానింగ్ ఇవ్వడం. ఇలా మనం తెలిసి తెలియకుండా గుడ్డిగా మనం దిక్కులను అనుసరించకుండా, డిగ్రీలను అనుసరించకుండా మనం తీసుకునేటువంటి వాస్తు ప్లానింగ్ ఇచ్చేటువంటి వారు ఎవరైనా సరే తెలియకపోతే నష్టపోయేది మీరే, తెలియకపోతే తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి అయ్యేది మీరే. మీ చేజేతులారా లక్షలు పోసి కట్టుకునేటువంటి గృహాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంట్లో చేరిన రెండు సంవత్సరాలకు లేదా సంవత్సరానికే మీరు నష్టపోతున్నారంటే ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళాలంటే దానికి గల కారణము ఇలా విదిక్కులకు తిరిగి ఉండడము, లేదా మీ ఇల్లు ఆగ్నేయ ప్రాచిలోనో ఈశాన్య ప్రాచిలోనో తిరిగి ఉండడము. దానికి అనువుగా మీరు ప్లానింగ్ తీసుకొని కట్టుకోకపోవడమే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకే నేను పదే పదే చెప్పేటువంటి ఒకటే ఒక అంశము, మీ స్థలం ఎన్ని డిగ్రీలైనా తిరిగి ఉండని, మీరు కట్టేటువంటి గృహము డిగ్రీలకు అనువుగా దిక్కులను అనుసరించి మాత్రమే మీరు కట్టండి. ఉచ్చ నీచ స్థానాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని సరి అయిన కొలతల ద్వారానే మీరు తీసుకున్నప్పుడు మాత్రమే మీకు యోగిస్తుంది తప్ప మీరు బుద్ధి పుట్టినట్లు ఎవరు ఎవరు పడితే వారు ఇచ్చేటువంటి వాస్తు ప్లానింగ్లను మీరు తీసుకొని కట్టడం ద్వారా మీరు తీవ్రంగా నష్టపోతారు. చాలా మంది వాస్తు పండితులకు ఇలా దిక్కులు తిరిగిన తర్వాత నైరుతి ఎక్కడికి వస్తుందో తెలియదు. నైరుతిలో గుంతలు ఇస్తున్నారు, ఆగ్నేయంలో గుంతలు ఇస్తున్నారు, వాయువ్యంలో గుంతలు ఇస్తున్నారు.
దిక్కులు తిరిగిన తర్వాత వారికి అర్థం కాదు ఎన్ని డిగ్రీలు తిరిగింది, మనకు ఆగ్నేయం ఎంతవరకు వచ్చింది, ఈశాన్యం ఎంతవరకు వచ్చిందని వారికి అర్థం కాక వారు తీవ్రంగా ఇల్లు నిర్మించుకునే వారికి వాస్తు ప్లానింగ్లు ఇచ్చి వారిని నష్టపరుస్తున్నారు. అందుకే నేను పదే పదే నెత్తి నోరు కొట్టుకొని చెప్పేటువంటి ఒకే విషయం, డిగ్రీలను అనుసరించి మాత్రమే మీ గృహ నిర్మాణం చేపట్టండి. ఉచ్చ నీచ స్థానాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు ఇంటి నిర్మాణం చేపట్టండి. మీ స్థలం ఎన్ని డిగ్రీలకు తిరిగిందో తెలుసుకున్న తర్వాతనే మీరు ఇంటి నిర్మాణం చేపట్టండి అని చెప్పడానికి ప్రధాన కారణము ఇలా వారు తెలిసి తెలియక నిర్మించేటువంటి నిర్మాణాలు నష్టపరుస్తున్నాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వందల ఇళ్లను మనం పరిశీలించినప్పుడు ఇలాంటి వాస్తు దోషాలు నేను చూసి ఎంతో బాధపడడం జరిగింది. వారి ఇంట్లో అలాంటి ఇబ్బందులకు గురి అయ్యి వారు నష్టపోయిన తర్వాత నన్ను సంప్రదించి ఈ ఈ విధంగా అంటే వారు నష్టపోయిన తర్వాత నన్ను సంప్రదించడంతో నేను వెళ్ళి అక్కడ చెకింగ్ చేసి చెప్పడం వారికి తెలుసుకున్న తర్వాత వారికి ఎలాంటి ప్రయోజనం ఉంటుందని నేను బాధపడడం జరుగుతూ ఉంది. అలాంటి బాధలు మీరు పడకండి, అలాంటి నష్టాలు మీరు కోరి కొని తెచ్చుకోవద్దని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలా దిక్కులు తిరిగిన తర్వాత మీరు గృహ నిర్మాణం చేపట్టకపోతే ఏ విధంగా నష్టపోతున్నారు అని ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమైందని నేను భావిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అంటే ఎన్ని దిక్ అంటే ఈ విధంగా మీ స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగిన తర్వాత మీ స్థలాలే పనికిరావు, అక్కడ మీరు ఇల్లు నిర్మాణం చేసుకోవడానికే అవి మనకు యోగించవు అని చెప్పేటువంటి ఒకే ఒక విధానం ఏదైతే ఉందో అది తీవ్రంగా తప్పు. ఖచ్చితంగా ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే మీరు గృహాన్ని నిర్మించుకోవచ్చు. సరి అయిన స్థానాలను తెలుసుకొని సరి అయిన వాస్తు పండితుడి ద్వారా మీరు తీసుకునేటువంటి వాస్తు ప్లానింగ్ ఏదైతే ఉందో అలాంటప్పుడు మాత్రమే మీ గృహ నిర్మాణం ఖచ్చితంగా యోగిస్తుంది. ఆధునిక వాస్తు శాస్త్రాన్ని అనుసరించండి. మీరు ఖచ్చితంగా మీ గృహం కానీ మీరు కానీ ఖచ్చితంగా అభివృద్ధి బాట పడతారని నేను ఖచ్చితంగా తెలియజేయగలను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కుతారని భావిస్తూ నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam.
Audio Jungle. Audio Jungle.